Hi hello welcome back to <clears throat> my YouTube channel MANUDIRECTOR VLOGS 22. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరు తిన్నారా? నేనైతే ఇప్పుడే తినేసాను. నేను లేవడమే ఈరోజు 9కి లేచాను అన్నమాట. చాలా టైర్డ్గా ఉండింది నిన్న, ఫెస్టివల్ ఎఫెక్ట్ అనమాట. సో కుకింగ్ అవి ఇవి ఎక్కువగా అయిపోయింది నాకు స్ట్రెస్, నిన్న స్ట్రెయిన్ కూడా ఎక్కువ అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు నిన్న పండగ అయిపోయింది రంజాను. ఈరోజు ఎక్కడికైనా ట్రిప్ వేద్దాము అనుకున్నాను, కానీ అయితే ఓపిక లేదు, ఫుల్ టైర్డ్గా ఉన్నా, ఓపిక అయితే అస్సలు లేదనమాట. 9కి లేచినాను. మా చెల్లెలు ఫోన్ చేయడం వల్ల లేచిన, అది కూడా లేకపోతే పడుకోయిందంట. లేచి ఇంకా మా సిస్టర్ వాళ్ళకి టిఫిన్ తీసుకుని వచ్చి ఇచ్చి నేను బ్రష్ చేసి తిన్నాను. నైట్ది కొద్దిగా బిర్యానీ ఉండింది, దాన్ని హీట్ చేసుకొని తినేసాను. చికెన్ కూడా ఇంకా ఉంది అన్నమాట, ఇంకా మటన్ ఉంది. లైట్గా హీట్ చేసుకొని అయితే తినేసాను. మళ్ళీ మార్నింగే మా జేజి గోపప్పు చేసింది, వైట్ రైస్ చేసింది. ఇది దాల్చా నిన్నటిది, ఇది చికెన్ ఇంకా ఉంది చూడండి, ఇంకా ఉంది మటన్. నిన్న మటన్ రోల్స్ చేసాం కదా అవి. ఇవి టేస్ట్ సూపర్ ఉంటాయండి, బాగుంటాయి ఇవి. ఒకసారి చేసుకొని తినండి. మటన్ బాగా మిక్సీలో వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అవన్నీ వేసి చేసేయాలి. ఇది మటన్. ఇవి నిన్నటిది సేమియా కొద్దిగా మిగిలాయి, నేను తిని ఇప్పుడు పెట్టాను అనమాట అవి కూడా. ఈరోజు 1వ తేదీ కాబట్టి ముసలి అందరూ బయట కూర్చున్నారు పెన్షన్ కోసం. ఎప్పుడెప్పుడు వస్తుందా పెన్షన్, ఎప్పుడెప్పుడు లేదా అని చెప్పి. మా స్ట్రీట్లో ఎంతమంది అయితే ముసలోళ్ళు పెన్షన్ వచ్చేటోళ్ళు ఉన్నారో అంతమంది కూర్చొని వ్యవహారం చేస్తున్నారన్నమాట, పెన్షన్ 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 అని. అది నేనైతే కాల్ చేశాను, మేడం ఎగ్జామ్ డ్యూటీలో ఉన్నారంట, చెకింగ్కి వెళ్ళారంట, ఎందుకంటే మా జేజీకి కూడా పెన్షన్ వస్తుంది అని చెప్పిండు. ఓకే మేడం అని చెప్పేశాను నేను కూడా. తాత అయితే ఈరోజు పొద్దున్నే వచ్చేసాడు. పొద్దున్నే వచ్చి నిన్న అవ్వకి తాతకి ఇద్దరికి నేను ఫుడ్ ఇంటికి పంపించాను అన్నమాట. మార్నింగే మా ఊరికి పేపర్ వేయడానికి వస్తాడనమాట తాత. సో మార్నింగే తెచ్చి ఇచ్చేసి పోయినాడు. మళ్ళీ సాయంత్రం రా తాత అని చెప్పిన, సర్లే వస్తాలే అని చెప్పిండు అనమాట. మొత్తానికైతే ఫుల్ టైర్డ్, బాగా టైర్డ్గా ఉన్నాను అనమాట.
పెన్షన్ అయితే అక్కడ చెట్టు దగ్గర అయితే కూర్చొని ఇస్తున్నారు. పెన్షన్ అయితే ఇస్తున్నారండి అక్కడ. అదే ఇప్పుడు కొద్దిగా ఊరటగా అనిపిస్తూ ఉంటుంది మా స్ట్రీట్లో ముసలోళ్ళకి, ఎందుకంటే ఇస్తారో ఇవ్వరో అని ఒక పెద్ద డైనమాలో ఉండిపోయినారన్నమాట మార్నింగ్ నుంచి కూడా. ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఇంకా మా మేడం రాలేదు, మా మేడం వస్తే మా జేజీ కూడా ఇప్పించుకుంటుంది అన్నమాట. అది వెళ్ళేసి వద్దామండి. ఈ రోజుకి మనము వాటర్ పెట్టేసి 4 డేస్, అంటే శనివారం వాటర్ కట్టాము పొలానికి. ఆది, సోమ, మంగళ, ఈ రోజుకి 4 డేస్ అనమాట. సో నేను ఈ 3 డేస్ నుంచి పొలంకి పోవట్లేదు అనమాట. కొద్దిగా వర్క్స్ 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 బిజీగా ఉండి పోవట్లేదు. ఈరోజు వెళ్ళి చూసేసి వద్దాము పొలానికి ఎట్లుంది ఏంటి అని చెప్పేసి. ఓకేనా, పోదాం. పొలంకి అయితే వచ్చేసాను. టైం వచ్చేసి కరెక్ట్గా మార్నింగ్ 10:30 అన్నమాట. ఈ రోజుకి మనం నీళ్లు పెట్టి పొలానికి 4 డేస్ శనివారం రోజు పెట్టాము. చూడండి, ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళా చూసి పెట్టాలి. కంకి అక్కడ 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 అవుతా ఉంది కంకి చూడండి. దీన్నే కంకి అంటాం.
మొన్న వాటర్ పెట్టే రోజు చూపించా కదా కంకి ఈ చెట్టుకి బాగా అయిందని. చూడండి, బాగా అయింది కంకి అయితే. ఇక్కడ చూడండి, చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చేసాయి. ఇక్కడ చిన్న మొగ్గ కనొస్తుందో లేదో తెలియదు. ఫ్రెండ్స్, నేను వాటర్ పెట్టే టైంలో ఈ ఆకు గురించి చెప్పాను. నేను మళ్ళీ ఒక నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను అని మీకు గుర్తుందో లేదో శనివారం రోజు చెప్పాను నేను. శనివారం లాగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ ఆకు గురించి చెప్తాను అని చెప్పి నేను చెప్పాను శనివారం వ్లాగ్లో. సో ఈరోజు చెప్తాను దీని గురించి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఈ వీడియోలో చెప్తాను అన్నమాట ఈరోజు నేను. మనము ఈ ఆకు గురించి చెప్పే ముందు మన పొలం మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. కొత్తగా ఎవరైనా కానీ మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక్క కామెంటు ఒక్క లైక్ చేయడం వల్ల ఈ ఆకు గురించి ఎవరికైనా కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆకు వల్ల, ఓకేనా? ముందుగా ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే లైక్ చేయండి బా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మన పొలం దగ్గరికి వెళ్దాము. జామ చెట్టు రోజుకు రోజుకి పెరుగుతూ పోతుంది. ఇది చాలా ప్రశాంతంగా ఉంది.
నేను ఈ ఆకు గురించి చెప్తాను అని చెప్పాను నేను మీకు. ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? ఈ ఆకుని ఎందుకు యూజ్ చేస్తారంటే, అంటే చెప్తున్నాను అదే లేడీస్‌కి సంబంధించిన ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి గదా! వాటికి ఈ ఆకు చాలా బెనిఫిట్, చాలా ఒక మంచి వైద్యంలా పనిచేస్తదనమాట. ఈ ఆకుని చాలా నాటు వైద్యాలలో గూడా యూజ్ చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఇయర్స్ వరకు ఒక 5 ఇయర్స్ గాని, 10 ఇయర్స్ గాని అట్లా హస్బెండ్ అండ్ వైఫ్‌కి పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు కదా! వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే, భార్యాభర్తల మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఆ ప్రాబ్లమ్‌కి ఈ ఆకుని యూజ్ చేస్తారనమాట. ఈ ఆకుని ఖచ్చితంగా యూజ్ చేస్తారు. కానీ ఈ ఆకు వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఎట్లా అనేది ఎవ్వరు గూడా చెప్పరు. నాకు తెలిసి దీని గురించి. ఎందుకంటే నేను చూశాను. ఏదైనా గానీ నేను ప్రాక్టికల్‌గా చూస్తేనే నేను వీడియో ముందుకు తీసుకొనొచ్చి నేను డేర్‌గా చెప్పగలనన్నమాట. చాలామంది ఈ ఆకు గురించి సీక్రెట్స్ విషయాలు ఎవ్వరు ఏం చెప్పరండి. కానీ నేను చెప్తున్నాను. ఈ ఆకుని ఒకటి పిల్లలు పుట్టడానికి, రెండొచ్చేసి లేడీస్‌కి మంత్లీ ప్రాబ్లమ్ ఉంటది గదా! ఆ మంత్లీ ప్రాబ్లమ్ సరిగ్గా లేనప్పుడు గూడా ఈ ఆకుని నూరి లేకపోతే దాంట్లో నూరిన తర్వాత ఈ ఈ ఆకుని బాగా మెత్తగా చేస్తారండి. దంచడం గానీ, మిక్సీలో వేయడం గానీ చేసిన తర్వాత ఈ ఆకు కొద్దిగా తొక్క మాదిరిగా బయటికొస్తది మనకి. ఈ తొక్క మాదిరిగా బయటికొచ్చిన తర్వాత ఒక కాటన్ గుడ్డలో, వైట్ కాటన్ గుడ్డలో ఈ ఆకు నూరింటాం గదా మనము. ఈ ఆకు నూరిన తర్వాత మనము ఆ గుడ్డలో మనం తొక్కని పెట్టేసి బాగా పిండినామనుకో, దీంట్లో నుంచి రసం అనేది బయటికొస్తది. ఆ రసం అనేది బయటికొచ్చిన తర్వాత ఆ రసంలోనే, ఆ రసం వచ్చినప్పుడే కొద్దిగా షుగర్ మనం యాడ్ చేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మనము ఆ రసంలో వచ్చిన తర్వాత ఆ షుగర్ ఏసి కలిపి పెట్టినాం కదా! ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఆ బౌల్‌ని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే, మళ్ళా కొద్దిసేపు 15 నిమిషాల తరువాత మీరు ఆ బౌల్‌లో చూడండి, గడ్డ కట్టుకొని ఉంటదన్నమాట. మనం ఈ ఈ ఆకు పిండింటాం కదా! ఆ రసం అనేది మొత్తము గడ్డ కట్టుకొని ఉంటది. గడ్డ కట్టుకొని గ్రీన్ కలర్‌లో ఈ ఆకు ఎట్టయితే ఉంటదో, ఈ ఆకు ఎట్టయితే ఉంటదో సేమ్ అలాగే గ్రీన్ కలర్‌లో గడ్డ కట్టుకొని అనేది ఉంటదన్నమాట.
ఆ గడ్డ కట్టిన బౌల్లో మనం మళ్ళీ కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని ఆ గడ్డని తినాలి. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఇంత డేర్గా. తిన్న తర్వాత అది ఎప్పుడు లేడీస్కి పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు, లేకపోతే ఎక్కువగా వేడి ఉంది, వేడికైనా కూడా ఈ ఆకు చాలా బెనిఫిట్ అండి. చాలా అంటే చాలా బెనిఫిట్. వేడి ఉన్న వాళ్ళకైనా కానీ, ఫీమేల్ అయినా కానీ మేల్ అయినా కానీ వేడి ఉంటే ఎవరైనా తినొచ్చు ఆ గడ్డని. ఎక్కువగా ఈ ఆకుని లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్కి అయితే యూస్ చేస్తారన్నమాట. దాని తర్వాత తిన్న తర్వాత అట్లాగే మనము 1 వీక్లో డే బై డే కంటిన్యూగా తినాలన్నమాట. షుగర్ వేసుకొని ఆ గడ్డ మిశ్రమాన్ని తినాలన్నమాట. వేడి కూడా కొద్దిగా కంట్రోల్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి కళ్ళల్లో వేడి, మనకి అరికాళ్ళల్లో మంటలు, ఇక్కడ ఈ పాములో మంటలు, మనకి ఎక్కువగా హీట్, బాడీ మొత్తం హీట్గా ఉంది అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ ఆకుని యూస్ చేయండి. మంచి రిజల్ట్స్ అనేది మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇంకొకటి వచ్చేసి అదే పిల్లల గురించి అని చెప్పాను కదా నేను, ఆ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో మొత్తం ఓపెన్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను. 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎటువంటి టైంలో ఇవ్వాలి ఈ ఆకు, ఎటువంటి పీరియడ్లో ఇవ్వాలి ఈ ఆకు అనేది నేను ఇప్పుడు చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చేయండి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే నాకు తెలిసిన కాడికి ఇటువంటి ఈ ఆకుల వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా నేను చెప్తాను. కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు naatuvaidyam వల్ల కూడా ఇట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయా అని చెప్పేసి. మనకి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల విషయాన్ని దగ్గరికి వస్తే 10 ఇయర్స్ లేకపోతే 5 ఇయర్స్, 5 ఇయర్స్ అనుకుందాం ఎగ్జాంపుల్కి, నేను ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. 5 ఇయర్స్ అయ్యి కూడా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టట్లేదు, వాళ్ళు ఎక్కడెక్కడో హాస్పిటల్స్కి కానీ ఎన్నో డబ్బులు అయిపోగొట్టుకోవడం కానీ పిల్లలు పుట్టాలి అనే విషయంలో చాలా తిరుగుతూ ఉంటారనమాట హాస్పిటల్స్కి కానీ. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి ప్రాబ్లం ఉంది అనేది ఒక డాక్టర్ సర్టిఫైడ్ ఇస్తాడు. దాని తర్వాత అయినా కూడా వాళ్ళు పిల్లలు కావాలి కావాలి కావాలని పంతం అయితే వదలరు. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు అనేది కావాల్సిందే. ఇప్పుడు ఈ ఆకుని పెళ్ళి కాని వాళ్ళకి ఎటువంటి పీరియడ్లో ఇవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పీరియడ్స్ ఫీమేల్ పీరియడ్స్ అయిన తర్వాత నేను ఓపెన్గా చెప్తున్నాను, ఓపెన్గా చెప్పేస్తున్నాను అనమాట. ఎందుకంటే దీనివల్ల మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయకూడదు, ఏ టైంలో ఇవ్వాలి, ఎట్లా ఏంటి అనేది నన్ను మళ్ళీ క్వశ్చన్ చేయకూడదు. అందుకని నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఇది చాలామందికి యూజ్, ఓకేనా? ఓపెన్గా మాట్లాడుకుందాం మనం. పీరియడ్స్ అయిన తర్వాత, ఒక ఫీమేల్ పీరియడ్స్ అయిన తర్వాత 5 డేస్ వరకు ఎటువంటి కలయిక అనేది జరగదు మేల్ టు ఫీమేల్ మధ్య. దాని తర్వాత 5 డేస్ తర్వాత ఈ ఆకుని నూరి అందులో కొన్ని సంథింగ్ యాడ్ చేస్తారు, అది నాకు తెలీదు. ఈ ఆకుని బాగా మెత్తగా నూరిన తర్వాత ఈ ఆకు ఉంటలు ఉంటాయి కదా, తొక్క ఉంటలు ఉంటాయి కదా, ఆ ఉంటల్ని ఒక 3 నుంచి 5 ఉంటలు మనము తీసుకోవాలన్నమాట. అంటే మనం అంటే మనం కాదు, ఫీమేల్ ఎవరైతే 5 డేస్ కంప్లీట్ అయిన లేడీ ఉంటుందో మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఉంటలు 3 నుంచి 5 ఉంటలు తినాలి. తిన్న తరువాత ఆ పీరియడ్స్ అనేటివి కంట్రోల్ అయితేనే ఆ ఉంటలు తీసుకున్న నైటే ఫీమేల్కి మేల్కి మధ్య కలయిక అనేది జరిగిపోవాలి. జరిగిపోయినప్పుడు అది ఒక first process, first starting beginning stage అన్నమాట. దాని తర్వాత మళ్ళా 2 డేస్ గ్యాప్ ఇవ్వాలి. 2 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత 7th day వచ్చేసి, 7th day రోజు కూడా సేమ్ 3 నుంచి 5 ఉంటలు తీసుకోవాలి. సేమ్ ఆ టైంలో కూడా కలయిక అనేది జరిగిపోవాలి. ఇట్లా 1 వీక్లో 2 డేస్ గ్యాప్ ఇచ్చి 2 డేస్ గ్యాప్ ఇచ్చి ఈ ఉంటల్ని, ఈ ఆకు యొక్క ఉంటల్ని తీసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లా నేను చూశాను కూడా, చూశాను, చాలామందికి చూశాను. ఎందుకంటే అది ఓపెన్గా చెప్పకూడదు, చూశాను. ఎందుకంటే ఇట్లా ఆకులు ఇచ్చే దగ్గర మీకు రాచర్ల స్వామి, నేను ఎప్పుడు పోతూ ఉంటాను రాచర్ల స్వామి దగ్గరికి. ఆయన ఇటువంటి naatuvaidyam చేస్తాడనమాట. ఈ ఆకుతో naatuvaidyam చేస్తాడు. నేను చూశాను కాబట్టి ఇంత ఓపెన్గా చెప్తున్నాను. సో అట్లాంటి ప్రాసెస్ ఉంటుందన్నమాట. చాలా బెనిఫిట్ అండి. పిల్లలు ఎవరైనా పుట్టని వాళ్ళు ఉంటే ఈ ఆకుని నూరి తింటారు, అదే ఉంటలు అనేటివి తింటారు. సో ట్రై చేయండి. కానీ దీనికంటూ ఒక టైం టేబుల్ కానీ ఒక పీరియాలిటిక్ అనేది ఉంటుందన్నమాట. ఆ టైంలో మాత్రమే ఇటువంటి చేయాలి. ఖచ్చితంగా ఈ ఆకుని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కలయిక అనేది జరగాలి. కలయిక అని ఆల్మోస్ట్ నేను ఓపెన్గా చెప్పకూడదు, ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది చూసేటోళ్ళకి. జరిగితేనే అన్నమాట ఏదైనా కానీ మనకి దీనివల్ల యూజ్ ఉంటుంది, ఓకేనా?
నేనైతే ఓపెన్గా చెప్పాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా? ఇది ఫీమేల్స్కి కాదు, మేల్స్కి ఎవరికైనా కానీ టాయిలెట్ మంటగా ఉన్నా కూడా, వాష్రూమ్ ఇది పాస్ మంటగా ఉన్నా కూడా ఈ ఆకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ మేల్ అయినా కూడా తీసుకోవచ్చు ఈ ఆకుని. అంటే ఈ ఆకు అంటే ఆకు ఉంటల్ని కాదు, ఆకుని బాగా దంచిన తర్వాత దీంట్లో నుంచి రసం వస్తుంది. ఆ రసంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ గడ్డ అనేది కడుతుంది. ఈ ఆకు నుంచి వచ్చిన రసము గడ్డ కడుతుంది. ఆ గడ్డని తీసుకోవాలి. గడ్డని తీసుకున్న తర్వాత మన ఒంట్లో ఉన్న వేడి, కళ్ళ మంటలు, ఆ అరికాళ్ళ మంటలు, హీల్స్ మంటలు, బాడీ ఎక్కువగా ఏమైనా స్ట్రెయిన్ కానీ స్ట్రెస్ కానీ తీసుకొని తినడం వల్ల అవల్ల మనకి బాడీని చల్లబరుస్తుంది అనమాట ఈ ఆకు. ఒకసారి మీరు ఇంట్లో ట్రై, నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, అర్థమవుతుంది మీకే. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాకైతే ఈ ఆకు గురించి క్లారిటీగా తెలుసు కాబట్టే నాకు ఈ ఆకు కనిపించింది. అందుకే నేను మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది అని నేను చెప్తా ఉన్నాను. ఓకేనా? అర్థమైంది అయితే అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా? ఈ ఆకు గురించి ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది కదా. మనము ఒకసారి ఈ పొలాన్ని చూసి బయలుదేరదాము ఇంటికి. ఇది మా సొంత పొలం అండి. దీంట్లో కంకి అయితే బాగా వస్తుంది, చూడొచ్చు. సొంత పొలంలో బాగా అయితే వస్తుంది కంకి. ఇక్కడ చూడండి, ఒక మొగ్గ కూడా వచ్చేసింది. వావ్, పచ్చి మొగ్గలు ఉన్నాయి చూడండి. లేదు, చూస్తానా కంకి అయిందా లేదా పొలంలో అని. కంకి అయిందా లేదా పొలంలో అని చెక్ చేస్తానా పెద్ద మనిషి. వస్తాయి వస్తాయి వస్తాయి, వచ్చే సీజనే ఇంకా. ఎర్రగుడి దిన్నెలో ఉగాది సెలబ్రేషన్స్ అనమాట ఈరోజు. ఈరోజు మంగళవారం కదా. ఎక్కువగా అమ్మవారికి పెట్టాలంటే సండే కానీ పెడతారు, లేకపోతే మంగళవారం కానీ పెడతారన్నమాట. ఏదైనా కానీ పొట్టేళ్ళు కోళ్ళు అట్లా సమర్పించాలంటే అమ్మవారికి. మా ఊర్లో మాత్రము సండే రోజే అయిపోయింది పొట్టేళ్ళు కోళ్ళు. కానీ ఈరోజు ఎర్రగుడిదిన్నెలో చేస్తున్నారు. మీకు తప్పెట్ల సౌండ్ వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు.
దీనికి నీళ్ళు పెట్టాలి మళ్ళా. చూసారు కదా, నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను ఆ ఆకు విషయంలో అయితే. సో ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోదాము, ఎందుకంటే చాలా ఎండగా ఉంది. ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, మా వీడియోస్ ఎట్లా ఉంటాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ తెలియజేయండి మాకు. ఎందుకంటే ఇంకా నాకు ఏమైనా కానీ తెలిస్తే ఖచ్చితంగా నేను మీ ముందుకి తీసుకొని వచ్చి నేను మీ ముందుకి ఖచ్చితంగా పెడతాను. ఏదైనా కానీ మనం చెప్పడంలో నలుగురికి యూజ్ అవుతుంది అని మనం చెప్పడంలో తప్పేం లేదు. ఏదైనా కానీ మనకు తెలిసింది నలుగురు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా నేను ఆ వర్క్ ఏదైనా కానీ ఎంత రిస్క్ అయినా కానీ నేను మీ ముందుకైతే తీసుకొని వచ్చి పెడతాను ఖచ్చితంగా. ఓకేనా? ఎందుకంటే నా ద్వారా మంచిగా నలుగురు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా నేను చేస్తా వర్క్. ఓకేనా? సరే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.